ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మేడారంలో పర్యటిస్తున్నారు. మేడారం సమ్మక్క సారక్క దేవతలను దర్శించుకున్నారు సీఎం. నిలువెత్తు తులాభారం అమ్మవారికి సమర్పించారు సీఎం రేవంత్. 68 కిలోల బంగారాన్ని అమ్మవారికి సమర్పించారు సీఎం రేవంత్. గద్దెల దగ్గర అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు సీఎం. గద్దెల ప్రాంగణాన్ని ఇప్పుడు ఆధునీకరిస్తున్నారు. ఆదివాసీ ఆచార సంప్రదాయాల ప్రకారమే ఈ మాస్టర్ ప్లాన్ రూపొందించారు. 40 ఏళ్ల తర్వాత మేడారం జాతర ప్రాంగణం ఆధునీకరణ జరగబోతోంది. 1986 తర్వాత మేడారం గద్దెలున్న ప్రాంతాన్ని విస్తరిస్తూ పనులు జరపబోతున్నారు. భక్తుల మనోభావాలు, ఆదివాసీల సెంటిమెంట్ దెబ్బతినకుండా దీనికి రూపకల్పన చేశారు. ఈ మాస్టర్ ప్లాన్ ముసాయిదా ఇప్పటికే సిద్ధమైంది. ఇప్పుడు అవన్నీ కూడా సీఎం సమీక్షిస్తారు. అలాగే మేడారం చేరుకునే రోడ్ల విస్తరణ సహా వివిధ అభివృద్ధి పనులపై కూడా సీఎం రివ్యూ చేయబోతున్నారు. మేడారంలో పర్యటిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మేడారం సమ్మక్క సారక్క దేవతలను దర్శించుకున్నారు సీఎం. నిలువెత్తు తులాభారాన్ని అమ్మవారికి సమర్పించారు. 68 కిలోల బంగారాన్ని అమ్మవారికి సమర్పించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక గద్దెల దగ్గర అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు సీఎం. గద్దెల ప్రాంగణాన్ని ఆధునీకరించబోతున్నారు. సో ఆదివాసీ ఆచార సంప్రదాయాల ప్రకారమే ఈ మాస్టర్ ప్లాన్ ను రూపొందించారు. ఇక 40 ఏళ్ల తర్వాత మేడారం జాతర ప్రాంగణం ఆధునీకరణ జరుగుతోంది.